నమస్తే అన్న.
నమస్తే అన్న.
మనం ఇప్పుడు ఏ విలేజ్లో ఉన్నాం? మీ పేరు ఒకసారి పూర్తి అడ్రస్ చెప్పండి ఒకసారి.
Mandri village, mandal Bhainsa, District Nirmal.
okay.
నా పేరు మేఘవర్ణ.
Okay okay. అయితే అన్న మనము ఇప్పుడు ఈ ఏదైతే మీరు ఈ కంది పెట్టారు కదా, తొగర పెట్టారు కదా, ఇది ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు?
కంది 4 ఎకరాలు పెట్టినామన్న మేము.
4 ఎకరాలు పెట్టినావు.
అవును.
ఏ రకాలు పెట్టినావు? అంటే సీడ్ ఏదైతే పెట్టినావు?
సీడ్ BDN 711 2 ఎకరాలు, BDN 43 4113 13 అవి 2 ఎకరాలు పెట్టినామన్న.
4113 పెట్టినావు. ఓకే. అయితే BDN 711 అనేది అంటే రెడ్ వైట్ ఇది?
రెండు కూడా వైటే అన్న,
రెండు వెరైటీస్ కూడా వైటే. అయితే వైట్ ఎందుకు పెట్టినావు?
వైటే రెండు కూడా.
చాలా సందర్భాలు ఇది ఇప్పుడు చాలా మంది రైతులు అయితే ఓన్లీ రెడ్డే ఎక్కువగా వేస్తూ ఉంటారు. దీనికి అంటే వైట్ వేయడానికి కారణం చెప్పు ఒకసారి.
వైట్ పప్పుకు మంచిగా ఉంటాయి అన్న, తినాలి కూడా టేస్ట్ బాగుంటుంది.
తినడానికి టేస్ట్ బాగుంటుంది,
అండ్ రేటు ఒక 1000 రూపాయలు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ.
ఎక్కువనే ఉంటుంది. రెడ్ దానికంటే ఒక 1000 రూపాయలు వైట్ ఎక్కువనే ఉంటుంది.
అవునా.
Okay okay. అయితే అన్న మనం ఇప్పుడు ఇది కంది పెట్టినావు కదా, దీంట్లో అంతర పంట ఏమన్నా వేసినావా? ఓన్లీ ఇది వేసినావా?
అంతర పంట పెట్టినామన్నా పోయింది. సోయా పెట్టినుంటే నీళ్లు సరిపోలేదు, ఫస్ట్కు పల్చగిల్లింది, ఇక తీసేసినాం.
సోయా పెట్టి. ఓకే ఓకే రైట్. పోయింది. ఓకే ఓకే. అయితే కంది వేసినావు కదా, ఎంత డిస్టెన్స్ పెట్టినావు సాలుకు సాలుకు?
డిస్టెన్స్ 8 ఫీట్లు ఒక ఫీటు, సాలుకు సాలుకు మధ్యలో 8 ఫీట్లు, చెట్టుకు చెట్టుకు మధ్యలో 1 ఫీట్ అన్న.
అయితే సాలుకు సాలుకు ఓకే ఓకే. అయితే అన్న అయితే చూడొచ్చు, ఇట్లయితే ఒక్కొక్క ఫీట్ అయితే పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇట్లా సాలుకు సాలుకు చూసుకున్నట్లయితే కింద బెడ్లు కూడా పెట్టడం జరిగింది. సో ఎక్సలెంట్ మేనేజ్మెంట్ అయితే అన్న అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఇట్లా వచ్చేసి 8 ఫీట్లు పెట్టడం జరిగింది. అయితే దీనికి అంతర్ కృషి ఎట్లా చేసినావు అన్న మరి? అంటే గుంట కొట్టుకున్నావా, ఎట్లా చేసినావు? కలుపు నివారణ
2-3 సార్లు గుంటు కొట్టినామన్న. తర్వాత లాస్ట్ ఒకసారి రౌండ్ అప్ దింపినామన్న, గుంటుకు తిరగలేదు.
రౌండ్ అప్ గుంట
తర్వాత రౌండ్ అప్ దింపి
అయితే అన్న మరి ఇప్పుడు ఈ డిస్టెన్స్ సరిపోయిందా మీకు? ఇంకా ఎక్కువ పెట్టుకుంటే బెస్టా, తక్కువ పెట్టుకుంటే బెస్టా?
అన్న. ఇది కరువు భూమి, ఈ భూమికి ఇదే డిస్టెన్స్ మంచిగా అన్న. నల్ల భూమికి అయితే 10 పెట్టుకోవచ్చు అన్న.
మంచిది. 10 పెట్టుకుంటే కూడా బాగా పెరుగుతుంది.
10 2 పెట్టుకోవాలా. ఇవి కరువు భూమి అని 1/8 పెట్టినాము.
8 పెట్టినావు. Okay okay. అయితే ఒక్కొక్క చోట ఎన్ని విత్తనాలు వేసినావు?
ఒక్కొక్క చోట 2 విత్తనాలు వేసినాం. తర్వాత ఒక్కొక్కటి తీసేసినాం, ఒకటి ఉంచినాం. ఏడ 2 కూడా ఉన్నాయి అన్న.
ఉన్నాయి. Okay okay. అయితే అన్న ఇప్పుడు మీరు ఇది అంటే ఏ నెలలో పెట్టిన? జూన్లో పెట్టినా జూలైలోనా?
జూన్ 25కి పెట్టినాం అన్న.
జూన్ 25. అప్పటికి ఈ ఏరియాలో వర్షాలు పడుతున్నాయి అప్పుడు కొద్ది కొద్దిగా.
20 పడుతూ కొద్ది కొద్దిగా పడుతుంది.
ఆ తర్వాత వర్షాలు పడతాయి కాబట్టి సోయాబీన్ పోయింది.
సోయాబీన్ పోయిందన్న.
ఓకే అన్న. అయితే బెడ్ ఎంత చేసినావు అన్న దీనికి?
బెడ్ 4 ఫీట్లు అన్న బెడ్ చేసినాం.
4 ఫీట్ల బెడ్ చేసినావు ఒక్కొక్క దానికి.
అయితే ఒకసారి ఇడిసబెట్టినాం సోయాది, ఒకసారి తొగరి, ఒకసారి సోయా, ఒకసారి తొగరి పెట్టినాం.
అయితే మనుషులతో నాటించినావా లేదంటే సీడర్తో వేసినావు?
సీడర్తో వేసినాం అన్న, సీడర్.
సీడర్తో వేసినావు. ఓకే అన్న. అయితే ఈ వెరైటీ ఎక్కడి నుంచి తెచ్చినావు అన్న ఇది?
ఈ వెరైటీ పర్భని
కృషి విద్యాపీఠ కేవీకే నుంచి కేవీకే నుంచి తెచ్చింది.
కృషి విద్యాపీఠ కేవీకే విద్యాపీఠ, డాక్టర్ పంజాబ్ రావు కేవీకే విద్యాపీఠ పర్భని.
ఓకే. అచ్చా అచ్చా. అయితే అన్న ఇప్పుడు దీనికి కటింగ్స్ ఎన్నిసార్లు వచ్చినాయి? అంటే పైన తలలు కటింగ్ ఎన్నిసార్లు చేసినావు?
తలలు కటింగ్ 2 సార్లు చేసినాం అన్న.
2 సార్లు తలలు కటింగ్ చేసినావు. అయితే తలలు కటింగ్ చేస్తే బెస్ట్ అంటావా?
తలలు కటింగ్ చేస్తే బెస్ట్ అన్న. ఇగో చూడండి, కింది నుంచి బ్రాంచెస్ వస్తాయి అన్న.
కింది నుంచి బ్రాంచెస్ వస్తాయి. అవునవును, చూడండి ఫ్రెండ్స్, కింది నుంచి మీకైతే బ్రాంచెస్ అయితే రావడం జరుగుతుంది.
ఒక్క చెట్టుకు 15, 20 బ్రాంచెస్ వస్తాయి.
బ్రాంచెస్ అయితే వస్తా ఉన్నాయి, మీరు చూడొచ్చు. తలలు అనేది ఖచ్చితంగా చేయాలి.
ఖచ్చితంగా 3 సార్లు చేయాలి. 25, 50, 75. కానీ మాది మేనేజ్మెంట్ కాలేదు, 2 సార్లు చేసినాం అన్న.
2 సార్లు చేసినాం.
30, 75
30, 75 డేస్లలో 2 సార్లు చేసినాం.
2 సార్లు చేసినాం.
అయితే దీనికి హైట్ ఎక్కువ పెరిగితే బెస్టా, పెరగకుంటే బెస్ట్? ఎక్కువ పెరగకుంటే గాలి తగులుతుంది.
పెరగకుంటే బెస్ట్ అన్న, గాలి తగులుతుంది,
ఎక్కువ పెరిగితే కూడా మళ్ళీ కాయ ఎక్క కింద పడుతుంది.
కాయ కింద.
అయితే నన్ను ఎకరానికి ఎంత వెళ్ళొచ్చు నువ్వు అనుకుంటున్నావు ఈ వెరైటీ?
ఏమో అన్న, ఇక మనం ఫస్ట్ టైం పెట్టిండు, ఫస్ట్ టైం పెట్టినాం మనం, ఇప్పటిదాకా పెట్టలే.
<laughs> చూడాలి, ఫస్ట్ టైం పెట్టినావు. ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో అయితే ఉంది, మీరు చూడొచ్చు. ఎక్సలెంట్ ఫ్లవరింగ్ అయితే ఉంది. ఇదన్నమాట. మీరు కూడా ఎవరైనా మేనేజ్మెంట్ చేయాలనుకుంటే ఇట్లా బెడ్ మీద పెట్టొచ్చు. ఆ తర్వాత అన్న డ్రిప్ కూడా పెట్టడం జరిగింది, చూడొచ్చు మీరు. డ్రిప్ పెట్టి పైన తలలు కట్ చేస్తే చూడండి బ్రాంచెస్ అనేటివి ఎంత మంచిగా వస్తాయో. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మేనేజ్మెంట్ చేస్తే కందిలో కూడా మంచి దిగుబడి సాధించవచ్చు. అన్న ఎంత రేట్ నడుస్తుంది ఇప్పుడు వైట్ తొగలకు?
బయట తొగలకు 9,500 నుంచి 10,500 దాకా నడుస్తుంది అన్న.
చూడండి, మంచి రేట్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా తక్కువ మేనేజ్మెంట్, తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడి సాధించాలంటే కంది పంట కూడా మంచి ఆప్షన్ మనమైతే చెప్పుకోవచ్చు. మన దీపక్ అన్న అయితే మంచి సలహాలు ఇవ్వడం జరిగింది. Thank you అన్న.
Thank you అన్న.